ఒకే ఒక్క జీవితం. దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలకు ఎంత ప్రేమను పంచగలవు అంత ప్రేమను పంచు. ఒకవేళ ఏడు జన్మలు ఉన్నాయి అనుకోండి, నీ పిల్లల దగ్గరకు వచ్చి, బాబు ఇంకో జన్మ ఉంటే ఎవరి కడుపును పుట్టాలనుకుంటున్నావు అని నీ పిల్లల్ని అడిగితే, పిల్లలు ఏమన్నారో తెలుసా? మరలా మా అమ్మ కడుపునే నేను పుట్టాలయ్యా, పుడితే మరలా తండ్రి కడుపునే పుట్టాలయ్యా. ఏడు జన్మలు ఎనిమిది జన్మలు లేవు, కానీ నీ పిల్లలు అన్న మాట, నా తల్లి కడుపునే పుట్టాలయ్యా, నా తల్లి లాంటి తల్లిని ప్రపంచంలో నేను ఎక్కడా చూడలేనయ్యా. ఆ మాతృమూర్తి కడుపులో ఎన్ని జన్మలున్నా ఆ తల్లి కడుపునే పుట్టాలయ్యా అని నీ పిల్లలు అనేటట్లుగా నువ్వు బ్రతకాలి. అలాంటి ప్రేమను పంచాలి. మా అమ్మా నాన్న మాకు ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టలేకపోయినా ప్రేమగా బ్రతికే జీవితాన్ని వరంగా మాకు ఇచ్చారయ్యా. మరొక జన్మంటూ ఉంటే ఆ తల్లి కడుపులోనే పుట్టాలని నీ పిల్లలు అనేటట్లుగా ఆ మాతృత్వాన్ని నీ పిల్లలకు నువ్వు పంచాలి.